పనిచేస్తారు ఉపాధి హామీ పథకంలో వాళ్ళకందరికీ కూడా ఒకరొకరికి పన్నెండు వేల రూపాయలు, ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయలు వేసే విధంగా ఆల్రెడీ గతంలో వేసినాం. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ అది కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఇంటికి కరెంట్ బిల్లు ఇంతకుముందు ఆల్రెడీ మా సోదరులు మాట్లాడి ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్స్ అందజేసే కార్యక్రమం లోపల ఈ కార్యక్రమ అధ్యక్షులు అశోక్ కుమార్ గారు, మన పెద్దలు నర్సిరెడ్డి గారు, అదేవిధంగా మన market committee vice chairman Rammohan Sharma గారు, నాగరాజ్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో మన ఎంపీడీఓ గారు, ఇంకా చాలామంది పెద్దలు దా దామోదర్ రెడ్డి గారు, వెంకట్రావు గారు, సత్యకుమార్ గారు, కృష్ణాజీ గారు, శశిధర్ రెడ్డి గారు, శేఖర్ గారు, చాకల్పల్లి సర్పంచ్ గారు, రాజేందర్ రెడ్డి గారు, మన శ్రీనివాస్, ముఖ్యంగా ఈ ప్రభుత్వం రావడానికి కృషి చేసినటువంటి ఎన్రోలర్స్, బూత్ ఎన్రోలర్స్ మరియు సోషల్ మీడియా వారియర్స్ అంటే మా రామ్ లాంటి వాళ్ళు అన్నమాట. కనబడతలేడు రామ్, కాగితాలు మస్తున్నట్టు అందరు. వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వచ్చిన మహిళా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా చాలా బాగా ఇంతకుముందు మాట్లాడినటువంటి నాయకులు అన్ని విషయాలు కూడా మీకు చాలా స్పష్టంగా తెలియజేశారు. గత ప్రభుత్వం లోపల మన మర్కలనే కాదు, చౌడాపూర్ అనే కాదు, పరిగి నియోజకవర్గంలో కాదు, వికారాబాద్ జిల్లాలో కూడా ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా గత ప్రభుత్వం లోపల ఇయ్యలేదు పేదవాళ్ళ గురించి. మన ప్రభుత్వం గతంలో మన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఐదు గ్యారంటీలు అమలు పరుస్తాం. గతంలో ఆయన మోసం చేసిండు కేసీఆర్, అల్లుడు వస్తే ఏడ వండాలి, అల్లుని కాళ్ళు గోడ తగ్గుతున్నాయి, గంప కోళ్ళ గంప ఎడబెట్టాలి, మేకలు ఎడగట్టేయాలి, ఆవులు ఎడగట్టేయాలి, ఇవన్నీ కూడా మాట్లాడలేదమ్మా. చూసినావు నువ్వు టీవీలో చూసినావు చూసినావు కదా. ఇవన్నీ జూట మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని పదేళ్ళు రాజ్యం వెళ్ళి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. మన మర్కల్కి వెళ్ళి ఐదు వందల రూపాయల నోట్లు రోడ్ల మీద వరుసుకుంటూ పోతామంటే ఢిల్లీ వరకు పోతాం మనం. అన్ని నోట్లు వరిస్తే కూడా సరిపో, గంతగానం మోసం చేసిండు. లక్ష కోట్ల అవినీతి చేసి బిడ్డ కవిత జైలుకు పోయింది. చూసినా లేదా టీవీలో? జైలుకి ఎందుకు పోతారు చెప్పు? దొంగతనం చేస్తేనే జైలుకి పోతారు, లేకపోతే పోతారా? పోరు. జైలుకి పోయింది. ఇప్పుడు ఈయన కూడా పోతాడు. మొన్ననే ఇంటర్వ్యూ పిలిచారు కేసీఆర్. మొన్న కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద కమిషన్ కొట్టిండని చెప్పి ఆ కమిషన్ సంబంధించిన ఘోష్ విచారణ చేసాడు. కమిటీ ఘోష్ కమిటీ విచారణ చేసి ఈయన కూడా పోతాడు జైలుకు. అదేవిధంగా కేటీఆర్ కూడా ఆయన ఈ ఫార్ములా రేస్ కుంభకోణంలో విచారణ, టెలిఫోన్ ట్యాపింగ్ కూడా చేసాడు. దాంట్లో కూడా విచారణ ఎదుర్కొంటున్నాడు, ఆయన కూడా పోతాడు. హరీష్ రావు కూడా ఆయన గతం లోపల ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి చాలా కుంభకోణాలు కాళేశ్వరం ప్రాజెక్టులో చేసిండు. ఆయన పైన కూడా విచారణ నడిచింది. వీళ్ళంతా కూడా మోసం చేసి మన పేద ప్రజల యొక్క రక్త మాంసాలను దోచుకున్నటువంటి దొంగలు ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ విధంగా చేసిన వాళ్లకు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పులో ఉండి మళ్ళా లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి మళ్ళా అప్పు తీసుకొచ్చి వాళ్ళు చేసినటువంటి అప్పుకు కిస్తులు కట్టడం, మళ్ళా దానికి మిత్తి కట్టడం అన్నది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు నిమిషాలు కష్టపడి మన పేదల పేదలకు ఇచ్చినటువంటి ఏదైతే మనం ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి కృషి చేయడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రభుత్వంలోకి రాగానే మొట్టమొదట మహిళా సోదరిమణులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. ఉచిత ప్రయాణం అంటే చాలా మంది దాని మూలంగా లాభాలు ఎన్ని ఉన్నాయో తెలియదు. ఒకటి కాదు, రెండు కాదు. ఉచిత ప్రయాణం అంటే ఒక మహిళకు ఆరోగ్యం బాగుండదు, ఇంట్లో పట్టించుకునేటోళ్ళు ఉండరు. పొద్దుగా లేస్తే వ్యవసాయం పనుల మీద వారి కుటుంబ సభ్యులు వ్యవసాయానికి పోతే రాత్రికి వస్తారు. ఎట్లుంది ఆ తల్లి ఆరోగ్యం అనేది పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. మనం మగవాళ్ళలో చూస్తుంటాం, మనకు యాభై ఏళ్ళు వచ్చినా సరే మనం గట్టిగా ఉంటాం. పాపం వాళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చిన కల్లా యాభై ఏళ్ళ మహిళల్లాగా తయారవుతున్నారు గ్రామాల లోపల. ఎందుకంటే సరైనటువంటి వైద్యం లేదు, సరైనటువంటి మందులు లేవు. వాళ్ళు ఎక్కడ ఆపరేషన్ పోవాలి, ఏడ ట్రీట్మెంట్ చేసుకోవాలని కూడా పాపం వాళ్ళకి తెలియదు, అడ్రస్ కూడా తెలియదు వాళ్ళకి ఏడికి పోవాలి. అట్లాంటి పరిస్థితిలో ఉన్నందుకు చాలా మంది మహిళలు హైదరాబాద్ పోయి ఉచితంగా ఒక రూపాయి లేకుండా వాళ్ళు వైద్యం చేయించుకొని మళ్ళీ స్వగ్రామాలకు వచ్చే విధంగా ఈ ఆర్టీసీ బస్సు మూలంగా వీలవుతుంది. మనం ఆల్రెడీ ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ అని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినట్టే దాన్ని పది లక్షల వరకు పెంచడం జరిగింది. మీకు ఎలాంటి వైద్యం కావాలన్నా, అది క్యాన్సర్ కావచ్చు, లేకపోతే మన కాలేయానికి సంబంధించింది కావచ్చు, గుండెకి కావాల్సిన సంబంధించింది కావచ్చు, ఎలాంటి వైద్యం కావాలన్నా సరే మీకు ఒక్క రూపాయి లేకుండా మీకు వైద్యం చేయించే బాధ్యత నేను స్వయంగా తీసుకుంటా, మా నాయకులంతా కూడా తీసుకుంటారు. నేను ఇప్పటి వరకు ఒక ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ ఆసుపత్రులే కాకుండా ప్రైవేట్ ఆసుపత్రుల్లో, నిమ్స్ ఆసుపత్రుల్లో, అపోలో ఆసుపత్రుల్లో, ఎన్నో ఆసుపత్రుల్లో వైద్యం చేయించిన, కొంతమంది తెలియక వాళ్ళు సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వైద్యం చేసుకుంటే కూడా వాళ్ళందరికీ కూడా కావలసినటువంటి చెక్కులు కూడా మా కార్యకర్తలతో ఇచ్చి నేను ఊర్లలో పంచిపోయడం అన్నది ఏడు కోట్ల రూపాయల వరకు కూడా పంచడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు నా సొంత హాస్పిటల్ కూడా టిఆర్ఆర్ హాస్పిటల్ అని పటాన్చెరులో ఉన్నది. హాస్పిటల్ కూడా వైద్యం అధ్యక్షుడు అశోక్ కుమార్ గారికి, ముఖ్య నాయకులకు చెప్తున్నాను, మీ ఊర్ల నుంచి ఒక ప్లానింగ్ ప్రకారం ప్రతి ఊరు నుంచి ఒక ఐదు పది మంది పేషెంట్స్ తయారు చేసి, అది డెలివరీలు కావచ్చు, లేకపోతే ఏదైనా కాలేజీ ఇరిగితే కానీ, ఇంకేదైనా కిడ్నీ సమస్యలు కానీ, ఎలాంటిది ఉన్నా సరే పెద్ద పెద్ద డాక్టర్లు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ డాక్టర్లను నియమించడం, మంచి వైద్యం అక్కడ జరుగుతుంది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి పంపిస్తే తప్పకుండా మీకు జనరల్ మెడిసిన్ కానీ, సర్జరీలు కానీ, అదేవిధంగా మన పీడియాట్రిక్స్ అంటే చిన్నపిల్లలకు సంబంధించింది కానీ, మహిళలకు సంబంధించిన ప్రసూతి డెలివరీస్ కానీ, అదేవిధంగా అత్యవసర ఎమర్జెన్సీ యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ, డెర్మటాలజీ చర్మ వ్యాధులు కానీ, మానసిక వైద్యం కానీ, ఆర్థోపెడిక్ సమస్యలు కానీ, చెవి ముక్కు గొంతు కానీ, ఇంకా నేత్రం కళ్ళద్దాలు ఎవరికైనా కావాలంటే కూడా మనం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. నెఫ్రాలజీ, యూరాలజీ, రేడియాలజీ, బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, మందులు, ల్యాబొరేటరీ అన్నీ కూడా నా సొంత హాస్పిటల్ టిఆర్ఆర్ హాస్పిటల్ అంటే టి రామ్మోహన్ రెడ్డి హాస్పిటల్, అర్థమైంది కదా? టి రామ్మోహన్ రెడ్డి హాస్పిటల్ ఎక్కడ పోయినా సరే మీరు చెప్పాలి. దానికి సంబంధించిన వైద్యం ఫోన్ నెంబర్ ఇచ్చిన దీంట్లో కింద ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేయాలి. మీకు బస్సు ఎప్పుడు కావాలో చెప్పాలి. మీ అందరికి పంచిపించిన మీకు బస్సు ఎప్పుడు కావాలంటే అప్పుడు మా నాయకులు అధ్యక్షులతో మాట్లాడుకొని బస్సు నింపి ఇక్కడ నుంచి పంపించి ఒక రెండు రోజులు మూడు రోజులు ఆడ ఉండి అన్ని పరీక్షలు చేసుకొని మళ్ళీ మన స్వగ్రామాలకు వచ్చే విధంగా నేను కృషి చేస్తా. గత ఎన్నో ఏళ్ళ నుంచి ఈ విధంగా నేను పేద ప్రజలందరూ కూడా వైద్యం చేయిస్తున్నా, మీకు కూడా చేయిస్తా. ఇది నా హాస్పిటల్ కాదు, మీరు ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడ తీసుకున్నా సరే, అది మహబూబ్నగర్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఆల్రెడీ తీసుకున్నా సరే కూడా బిల్లులు ఇప్పించడం జరుగుతుంది. కొత్త కూడా నిమ్స్ హాస్పిటల్ కూడా వైద్యం చేయించడం జరుగుతుంది. మన చాకలిపల్లి నుంచి శేఖర్ నాకు ఎక్కువ పంపిస్తుంటాడు. అక్కడ ఎవరెవరు ఉండో గుర్తిస్తాడు, అలా వాళ్ళ గ్రామాలలో గుర్తించి నిమ్స్ హాస్పిటల్కు తొమ్మిది గంటలకల్లా పంపిస్తాడు. పంపించి రిపోర్ట్స్ అన్నీ ఉంటాయి, నాకు ఫోన్ చేస్తాడు. అక్కడ నేను డైరెక్టర్ చెప్తా, బీరప్ప అని డైరెక్టర్ ఉన్నాడు మంచి ఆయన, ఆయన ఇమీడియట్లీ బెడ్ ఇచ్చేస్తాడు. కాబట్టి మీరు కూడా ఆ విధంగా కృషి చేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క మహిళలకు ఆరోగ్యానికి ఈ బస్సులు ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్తున్నాం. మనం ఉచిత బస్సు అనేది వేయడం జరుగుతుంది. ఇంకా బస్సులు కావాలని మన నాయకులు చాలా మంది అడిగారు. తప్పకుండా మన సుదర్శన్ రెడ్డి చెప్పిండ్రు బస్సెస్ కావాలని. తప్పకుండా దాని బస్సెస్ పద్దెనిమిది బస్సుల గురించి మనకు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి శాంక్షన్ ఇచ్చిండు. పది బస్సులు వచ్చినాయి, ఇంకా మనకు రావాలి, ఎనిమిది బస్సులు రావాలి. రాగానే తప్పకుండా ఆ బస్సులను కూడా వేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఆ వచ్చిన పది బస్సులు కూడా అశోక్ను మీ మండల నాయకులను తీసుకొచ్చి కొత్త బస్సుల దానికి మొత్తం ఏది మామిడి ఆకులు టెంకాయలు కూడా కొట్టి షురు కూడా చేపించామన్న విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కొంతమంది మొక్కులు ఉంటాయి, వాళ్ళు గుళ్ళకు కొడుకు పుడతాను, మన్మడు పుడతాను, యాదగిరి గుట్ట కోసమను ఇంకో గుడికి పోతామని మొక్కుంటారు. ఆ మొక్కులు తీరాలంటే కూడా బస్సులు ఎక్కి మనం ఫ్రీగా పోయి మనం మొక్కు తీర్చుకొని మళ్ళీ రావచ్చు. అదేవిధంగా తల్లిగారింటికి పోవాలంటే ఇంతకుముందు ఏమంటుండే మా కృష్ణాజీ అడిగిన వాళ్ళ మిస్సెస్, ఏ ఇప్పుడు ఏం పోతావు దసరాకు పోదాం అంటుండే. దసరాకు అడిగితే దీపాలు అంటుండే. ఎప్పటికి అట్లే చేస్తుండే కృష్ణాజీ, నాకు తెలుసు ఆ విషయం. ఇప్పుడు అట్లా లేదుగా, ఈయన ఇట్లా అంటే నాకు తెలుసు కదా, వాళ్ళు మెల్లగా బట్టలు చదువుకుంటారు, ఓ మాట చెవులు వేసరికి బస్సు ఎక్కుతారు అనుకో వాళ్ళు, అంతే సంగతిగా. అట్లా ఇప్పుడు బస్సు ఉండడం మూలంగా మహిళలకు అట్లాంటి సౌకర్యం, ప్రేమతో తమ్ముని చూడాలి, అన్నని చూడాలి, తల్లిని చూడాలి, నాయన చూడాలి ఉంటుంది. కాబట్టి మీకు మంచి ప్రేమలు పెంచే విధంగా, కన్న తల్లిని చూసి వచ్చే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రాగానే మొట్టమొదట సంతకం దీని మీద చేసి మనకు ఆర్టీసీ బస్సులు అసెంబ్లీకి తీసుకొచ్చి మాత్రమే టెంకాయ కొట్టించిన విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మనకు రైతు భరోసా కింద కూడా మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం ఎన్ని అప్పులు ఉన్నప్పటికీ కూడా ఒక నాలుగైదు ఎకరాల వరకు ఆల్రెడీ వేసినాం, మిగతా కూడా వేస్తున్నాం ఇప్పుడు, బహుశా తొందరలోనే పడతాయి. ఇది కాకుండా వచ్చే వానాకాలం పంట గురించి కూడా ఏదైతే రైతు భరోసా వేయాలనో రేపు నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే కేంద్రం దగ్గర మీరందరూ కూడా తప్పకుండా రావాలి ఇక్కడికి. రేపు నాలుగు గంటలకు చౌడాపురం పెట్టిరా, చౌడాపురం పెట్టారు. చౌడాపూర్ లోపల వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి గారే స్క్రీన్ మీద మాట్లాడతారు. అందరికీ కూడా రైతులకు ఈ వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు కూడా ఈసారి మొత్తం ఒకటేసారి వేస్తారని చెప్పి చెప్తున్నారు. మొత్తం డబ్బులు ఎంత ఉన్నాయో అన్ని కూడా ఒకటేసారి వేస్తామని కూడా చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ఇంతవరకు ఆలస్యమైన దానికి కూడా కారణం మన ప్రభుత్వం కాదు, కేసీఆర్ చేసినటువంటి అప్పులు అవినీతి మూలంగానే మనకు ఆలస్యమైందన్న విషయాన్ని మనం స్పష్టంగా ఏ గ్రామానికి వెళ్ళినా సరే చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది. మన ఇంట్లో ఒక సంసారంలో కూడా మనకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వ సంసారంగానే మనం భావించాలి కానీ ఇంకోటి కాదు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు గతంలో ఎలాంటి
పేలుతుంది కూడా. ఆరే గౌస్. Okay right.
రామ చిట్టమ్మ.
నడు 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 నడు.